మంది విద్యార్థులు చదువుకున్నారు కానీ ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో బాధపడుతున్నారు చిన్న చిన్న ఉద్యోగాలు ఆఖరికి పదివేలు పన్నెండు వేల ఉద్యోగాలు చేసుకుంటున్నారు అంటే మరి ఆ పాపం కదా ఎన్ని ఉద్యోగాలు వేశారు ఎంతమందికి భర్తీ చేశారు ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ అన్నాడు జగన్ అన్నగారు జనవరి ఫస్ట్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్నాడు ఎన్ని జనవరి మొదటి ఫస్ట్ అయిపోయింది ఎన్ని జాబ్ క్యాలెండర్లు విడుదల చేశారు కనీసం ఐదు సంవత్సరాలలో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా జనవరి మొదటి క్యాలెండర్ అయినా విడుదల చేశారా కనీసం ఈ ఐదేళ్లలో ఒక్కటి ఒక్కటి గ్రూప్ వన్ ఉద్యోగం అయినా వచ్చిందా అంటే మన ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు కనీసం గ్రూప్ వన్ ఉద్యోగాలు చేయడానికి కూడా అర్హులు కారా మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడ జగనన్న గారి పాలన ఎక్కడ భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా లేదా ఏమన్నాడు అన్న గారు అన్నాడు జగన్ గారు ఐదేళ్లలో ఐదేళ్లలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను ఆ తర్వాతే వచ్చి మీట్లు ఓట్ల జగనన్న గారు నాకు మేనిఫెస్టో అంటే బైబిల్ ఖురాను భగవద్గీతతో సమానం అన్నాడు ఆ మేనిఫెస్టోలో నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న అన్న గారు ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది అన్నా ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అని మొన్న నాలుగు రోజుల కింద నేను ఒక అన్నని అడిగితే ఏమి మద్యపాన నిషేధం అమ్మా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా సర్కారు ఏది అమ్ముతే అదే కొనాలి అన్నాడు అదేంటన్నా అంటే ఇప్పుడు కొనాల్సింది వేరే వేరే బ్రాండ్ లైన్ దొరకవమ్మా ఏదో భూమ్ భూమంట స్పెషల్ స్టేటస్ అట ఇవే దొరుకుతాయి తల్లి అన్నాడు ఈరోజు ప్రత్యేక హోదా తేవడం కదా ఏమో గానీ స్పెషల్ స్టేటస్ అని మందుబాటలు అయితే వచ్చింది జగనన్న గారి పుణ్యం మరి ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే ఇప్పుడు కనీసం ఆన్లైన్ సేల్స్ లేవు ఒక కార్డుతో పేమెంట్ లేదు మద్యం షాపులో పూర్తి క్యాష్ పేమెంట్ లే అంటున్నారు ఎందుకు అయినా కూడా పూర్తి అయినా కూడా యథేచ్ఛగా మద్యం అమ్ముకుంటున్నారు ఏం చేతనైంది ఈ పది సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది మనకు రాష్ట్రం ఏర్పడి మరి ఈ పది సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగన్నా ముందుకేసావా ఒక్క అడుగన్నా అభివృద్ధి చెందిందా అదే మనకు స్పెషల్ స్టేటస్ వచ్చింటే ప్రత్యేక హోదా వచ్చింటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది పెంచి ఉద్యమం చేస్తున్నా ఇవన్నీ సాధ్యమయ్యేది ఆలోచన చేయండి పది సంవత్సరాలు అయింది రాష్ట్రం ఏర్పడి ఇప్పటి వరకు మనం ఒక్కటి కూడా సాధించుకోలేదు మరి మనం అభివృద్ధి చెందినట్టు కనీసం ఈ పది సంవత్సరాలలో మా రాజధాని ఇది అని గొప్పగా చెప్పుకోవడానికి కనీసం ఒక రాజధాని అయినా ఉందా ఇరవై లక్షల ఎకరాలకిచ్చే ఇచ్చే ఇచ్చే పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు రాకపోయినా మన కాలం మీద మనం నిలబడేవాళ్ళు మన రైతులు మన కాళ్ళ మీద వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడేవారు అదైనా అయిందంటే అది కాలేదు పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కదా అంటే ఒక్కరంటే ఒకరు అటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ఆ రోజు బీజేపీ పార్టీ చెప్పిన మాట ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామన్నారు తిరుపతిలో మోడీ గారు అదే పనిగా సభ పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాగ్దానం చేశాడు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఆ రోజు చంద్రబాబు గారు అన్న మాట పది సంవత్సరాలు అయిపోదు పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు ఆ తర్వాత పదైదు సంవత్సరాలు అన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే కనీసం ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని బీజేపీతో కొట్లాడలేకపోయాడు ఒక్క నిజమైన ఉద్యమం చేయలేకపోయాడు ఆ రోజుల్లో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట నిరాహార దీక్షలు చేశాడు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వడం లేదు ఎందుకు కొట్లాడడం లేదు అని నిలదీశాడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్న గారు మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసము ఎంతమంది రాజీనామాలు చేశారు మూకుమ్ముడిగా ఎంతమంది రాజీనామాలు చేశారు రాజీనామాలు కాదు కదా కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని మీరు మోడీ గారిని నిలదీయగలిగారా ఒక్క నిజమైన ఉద్యమమేనా చేయగలిగారా మీరా మాట మీద నిలబడేది రాజశేఖర రెడ్డి గారు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పరిపాలన చేశారు మాట కోసం ప్రాణమైన ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి గారు మరి ఏమైంది జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఈ రోజు మన రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఉంది ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేశాడు జగనన్న గారు పోని ఇంత డబ్బు తెచ్చారే మన రాష్ట్రంలో దేనికైనా డబ్బుందా దేనికి డబ్బుంది బీడీ బిచ్చము కళ్ళు ఉద్దరా అని ఒక సామెత ఉంది విన్నారా బీడీ బిచ్చం కళ్ళు ఉద్దరా ఈ రోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పు తెచ్చారు కానీ దేనికి డబ్బు లేదు రాజధాని కడదామంటే డబ్బు లేదు పోలవరం కట్టుకుందాం అంటే డబ్బు లేదు పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టుకుందాం అంటే డబ్బు లేదు ఆఖరికి రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు జీతాలు ఇవ్వాలంటే డబ్బు లేదు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలంటే డబ్బు లేదు ఇదిగో ఇక్కడ అమలు ఉన్నారు వీళ్ళ పెన్షన్ పాలసీ మార్చి వాళ్ళ కడుపులు కొడుతున్నారు వాళ్ళ జీవితాలను కొడుతున్నారు వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల ఎంత మంది ఎంప్లాయీస్ చెప్తున్నారు కావాలని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక పానిఫెస్టోలో కూడా పెడతామని మాటిస్తున్నాం ఏమైంది ఒక్క రకంగానైనా బాగుపడ్డామా ఒక్క రకంగానైనా సాధించుకోగలిగామా ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఈ రోజు మన రాష్ట్రం నెత్తి మీద ఉంది దీనికి ఎవరు సమాధానం చెప్పాలి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజల మధ్యలో బ్రతికిన మనిషి ప్రజలకు ఏ కష్టం వస్తే అక్కడికి ఉరుక్కుంటూ వెళ్లే వచ్చి రాజశేఖర రెడ్డి గారు ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ల ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధమని బయలుదేరు దేనికి సిద్ధం అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా శాండ్ మాఫ్ ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రానికి సంజీవిని లాంటిది పది సంవత్సరాలు అయింది కనీసం ఇప్పుడు మాట కూడా మాట్లాడడం లేదు మొన్నటి వరకు జగన్ అన్న గారు మాకు మెజారిటీ వాళ్ళకు మెజారిటీ తక్కువ వస్తే మేము డిమాండ్ చేసాం చేసేవాళ్ళము అంటు అన్నారు ఇప్పుడేమో ఇప్పుడు మూడు వందల యాభై సీట్లు వస్తాయి ఇప్పుడు డిమాండ్ చేసే పరిస్థితి కూడా ఉండదు అంటున్నారు అంటే అసలు ఎలక్షన్లు కాకముందే బీజేపీ గెలిచేసినట్టు చేతులు ఎత్తేసినట్టు అసలు ప్రత్యేక హోదా ఎప్పుడు రానట్టు మాట్లాడుతున్నారంటే ఇక వీళ్ళ నాయకులు